అయోధ్య గర్భగుడిలో రామ్లల్లా కొలువుదీరాడు. వేద మంత్రోచ్చరణల నడుమ కార్యక్రమం కొనసాగింది. 22న ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరిగే వరకు రామయ్యకు రోజు 5 సార్లు ప్రత్యేక హారతిస్తారు. మరోవైపు ఈ నెల 22న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు హాఫ్ హాలిడే ఇస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది.
అయోధ్య రామమందిరం గర్భగుడిలోని పీఠంపై రామ్లల్లా కొలువు తీరాడు. వేద మంత్రోచ్చారణల నడుమ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు 4 గంటల పాటు ప్రత్యేక పూజలు జరిగాయి. పూజల్లో శిల్పి అరుణ్ యోగిరాజ్, పలువురు సాధువులు పాల్గొన్నారు. 5 ఏళ్ల శ్రీరాముడిని తలపించే 51 అంగుళాల పొడవైన నల్లరాతి విగ్రహాన్ని శాస్త్రోక్తమైన పూజలతో పీఠంపై ప్రతిష్ఠించారు. ప్రస్తుతం రామ్లల్లా విగ్రహాన్ని తెరతో కప్పి ఉంచారని, విగ్రహం కళ్లకు వస్త్రం కట్టారని తెలుస్తోంది. గర్భగుడి ప్రదేశంలో ఉత్తరప్రదేశ్ ప్రత్యేక భద్రతా దళం సిబ్బందిని మోహరించారు. గర్భగుడి దగ్గరకు మొబైల్ ఫోన్తో వెళ్లడానికి ఎవ్వరికీ అనుమతి ఇవ్వడం లేదు. 22న ప్రాణప్రతిష్ఠా మహోత్సవం జరిగే వరకు గర్భగుడిలో రామయ్యకు ప్రతిరోజు 5 సార్లు ప్రత్యేక హారతిస్తారు. ఈ కార్యక్రమంలో రోజు ఒక్కో రకమైన పవిత్ర వస్త్రాలతో రామ్లల్లాను ఆరాధిస్తారు. ఈ పూజలు క్రతువులను 121 మంది ఆచార్యులు నిర్వహిస్తారు. రామ్లల్లా ప్రాణప్రతిష్ఠకు ముందుగా శ్రీరామ జన్మభూమి ఆలయంపై స్మారక పోస్టల్ స్టాంపును ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేశారు. దీనితో పాటు రాముని చిత్రంతో కూడిన స్టాంపుల పుస్తకాన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా విడుదల చేశారు. ఈ 48 పేజీల పుస్తకంలో 20 దేశాల స్టాంపులున్నాయి. మొత్తం 6 తపాలా స్టాంపులను విడుదల చేశారు. వీటిలో రామాలయం, గణేశుడు, హనుమంతుడు, జటాయువు, శబరి మొదలైనవి ఉన్నాయి. 22న అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి సన్నాహాలు జోరుగా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో అయోధ్య నగరమంతా రామమయంగా మారిపోయింది. ప్రతి చోట జై శ్రీరామ్ నినాదాలు మార్మురోగుతున్నాయి. శ్రీరామ్ లల్లాకు జరిగే పట్టాభిషేకం కోసం అయోధ్యవాసులంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా కేంద్రం కీలక ప్రకటన చేసింది. ఈ నెల 22న హాఫ్ హాలిడే ప్రకటిస్తున్నట్లు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే కార్యాలయాలన్నింటికీ ఈ హాఫ్ హాలిడే వర్తిస్తుందన్నారు. అయోధ్యలోని రామాలయంలో జరిగే రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించేందుకు వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. మరోవైపు అయోధ్యలో చలి తీవ్రత పెరిగింది. 22న అయోధ్యలో వాతావరణ వివరాలు తెలియజేసేందుకు భారత వాతావరణ శాఖ ఏకంగా ఒక ప్రత్యేక వెబ్ పేజీని ప్రారంభించింది. ఆ రోజు అత్యల్ప ఉష్ణోగ్రత 10.7 డిగ్రీల సెల్సియస్, అత్యధిక ఉష్ణోగ్రత 22.2 డిగ్రీల సెల్సియస్గా ఉంటుందని ఐఎండీ తెలిపింది.